నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
అందరికీ నమస్కారం. మొన్న ఒక టీవీ ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి మాట్లాడుతూ ఒక సీనియర్ జర్నలిస్టు, విశ్లేషకులు అయినటువంటి కృష్ణంరాజు గారు అమరావతిని పదే పదే ఇది దేవతల రాజధాని అని చెప్తున్నారు, ఇది దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అని చెప్పి ఏదైతే ప్రస్తావించి దానికి వివరణ ఇవ్వటం, దాని గురించి మళ్ళీ తనకు తాను సమర్థించుకున్నటువంటి తీరు అత్యంత గర్హనీయం. ఇది చాలా ఒక రకమైనటువంటి అసహ్యానికి గురి చేసినటువంటి సందర్భం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలే కాదు, మన తెలుగు వారందరూ కూడా ఏంటి ఏం జరుగుతుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి ఆలోచించి ఒక రకమైనటువంటి హేయ భావంతో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ యొక్క జర్నలిస్టులకు కానీ, విశ్లేషకులకు కానీ, మేధావులుగా చెప్పుకునేటువంటి కొద్దిమందికి కానీ ఒక భాషా దారిద్ర్యం, భావదారిద్ర్యం. అంటే వారు ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పటానికి కూడా వాళ్ళకి పదాలు రాక వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క పర్సనాలిటీని రిఫ్లెక్ట్ చేసే విధంగా వారి యొక్క భాష ఉంది. అంటే ఇవాళ ఎంత దరిద్రమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది అనేటువంటిది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం. ఇటువంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, పాపులర్ అవ్వాలి అంటే రెండు మార్గాలు. ఏదైనా మనం ఘనమైనటువంటి కార్యక్రమాలు, ఒక మంచి పనులు, ఏదైనా ప్రజలు మనల్ని గౌరవించి గుర్తించి మన గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి అన్నా ఉండాలి, లేదంటే బూతులైనా మాట్లాడాలి. ఎలాగో మంచి ఫస్ట్ పని చేయాలంటే చాలా కష్టంతో కూడుకుంది. ఎన్నో సంవత్సరాలు మనం కృషి చేసి కష్టపడి పని చేస్తే తప్ప ఒక వ్యక్తికి ఒక మంచి పని రావాలి, అది చిరస్థాయిగా నిలబడాలి అంటే ఆ యొక్క వ్యక్తికి ఒక లక్ష్యం ఉండాలి, వ్యక్తిత్వం ఉండాలి, కష్టపడి పనిచేసి ప్రజల యొక్క మన్ననలు పొందేటువంటి సందర్భము రావాలి. కానీ బూతులు తిట్టాలంటే ఏమీ అవసరం లేదు. ఇవాళ భాష సంస్కృతిని వదిలేసి ఏం మాట్లాడుతున్నాం, ఏ సందర్భంలో మాట్లాడుతున్నాం, దేని గురించి మాట్లాడుతున్నాం, ఒక చారిత్రాత్మకమైనటువంటి నగరమైనటువంటి అమరావతి గురించి, ఇది శాతవాహనుల రాజధాని అయినటువంటి అమరావతి గురించి, ఒక హిందూ ధర్మానికి కానీ బౌద్ధ ధర్మానికి కానీ ఎంతో చరిత్ర ఉన్నటువంటి అమరావతి గురించి, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిగా ఉన్నటువంటి అమరావతి గురించి అంత అంత తీవ్రమైనటువంటి ఒక మాటలతో మాట్లాడినటువంటి ఈ కృష్ణంరాజు గారిని నిజంగా సంఘ బహిష్కరణ చేయాలి, తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. లేదు అంటే ఇది ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదు. ఎవరైనా సరే, దేని గురించైనా సరే, ఎవరి గురించైనా సరే, రాజకీయాల్లో ఉన్నప్పుడు లేదా రాజకీయ విషయాల గురించి మాట్లాడేటప్పుడు విషయం పరిజ్ఞానాన్ని పెంచుకొని ఆ విషయం మీద మాట్లాడితే ఎన్ని గంటలైనా చర్చించవచ్చు, ఏ టీవీ ఛానల్లో అయినా చర్చించవచ్చు, ఏ రాజకీయ వేదిక మీదైనా చర్చించవచ్చు. ఏదైతే అది లేని వాళ్ళు దాని దారిద్ర్యంతో కొట్టుమిట్టాడేవారే ఇటువంటి నీచమైనటువంటి భాషకు దిగుతారు అనేటువంటిది మనందరం కూడా గమనించాల్సినటువంటి సందర్భం.
కాబట్టి ఈ రోజున ఎవరైతే ఒక కృష్ణంరాజు గారే కాదు, మరి ఆ టీవీలో ఆ చర్చ నడుపుతున్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్. ఆయన ఎన్నో దశాబ్దాలుగా ఆయన జర్నలిజం వృత్తిలో ఉన్నటువంటి ఆయన దాన్ని ఎంకరేజ్ చేస్తూ మరి వారు కూడా ఆ చర్చని నడిపినటువంటి తీరు కూడా అది చాలా అభ్యంతరకరమైనటువంటిది. మరి భవిష్యత్తులో ఎటువంటి ఇప్పుడు జర్నలిజం కానీ, విశ్లేషకులు కానీ, రాజకీయ నాయకులు కానీ, టీవీ చర్చలకు వెళ్ళేవారు కానీ విషయ పరిజ్ఞానంతో మన యొక్క భావ వ్యక్తీకరణ పట్ల ఒక అజమాయిషీని తెచ్చుకొని మాట్లాడాలి. ఇటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకుంటేనే భవిష్యత్తులో ఎటువంటి ఇలా ఎప్పుడైనా మాట తూలనాడాలి అంటే వాళ్ళకి భయం కలిగేటువంటి విధంగా ఈవేళ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మరొకసారి దీని పట్ల నిరసన కాదు, దీన్ని ఏమనాలో కూడా తెలియదు. నిరసన అనాలా, అభ్యంతరకరం అనాలా, ఖండించాలా, ఎటువంటి ఏ పదాలు కూడా సరిపోవు. మన రాష్ట్రానికి ఒక తీవ్రమైనటువంటి మచ్చ తెచ్చేటువంటి విధంగా ఎదిగేటువంటి సమయంలో, ఈ రాష్ట్రం ఎదిగేటువంటి సమయంలో ఈ రాష్ట్రం పట్ల ఒక విద్వేషం, ఒక విషము చిమ్మే విధంగా మాట్లాడినటువంటి తీరుని తీవ్రంగా ఖండిస్తూ మరి అటువంటి వారి పట్ల చర్యలు కూడా
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.